స్టార్ట్. 1000 రూపీస్ అయితే విన్ అవుతారు. Come on start. ఓ అక్కడ 2 పాయింట్స్ వచ్చినాయి. ఓ నో, చూద్దాం మరి ఎవరు విన్ అవుతారో 1000 రూపీస్ ఇద్దరిలో. ఇక్కడ 3, అక్కడ ఇంకా 1 ఉంది. అయ్యయ్యో పాపం. ఓకే, ఇక్కడ 2 అయినాయి. ఓ నైస్. ఓ చూద్దాం ఇద్దరు. ఓకే, ఇటు 3 అటు 2. Come on come on. No, oh no. <laughs> ఒకటి మళ్ళీ వచ్చే వరకు వెయిట్ చేయండి, లేకపోతే టైం వేస్ట్ అవుతుంది మీదే. ఓ ఇక్కడ కూడా 2. ఓ ఇక లాస్ట్ 1. ఇక్కడైతే లాస్ట్. కమాన్, నీదే లేట్. లాస్ట్ అయిపోయింది ఇక్కడ. అక్కడ 2 ఉన్నాయి. ఫస్ట్ వచ్చే వాళ్ళు లాస్ట్ అయ్యారు. ఓ ఇక్కడ కూడా లాస్టే. కమాన్, ఇద్దరిలో ఎవరు విన్ అవుతారో మరి. నో నో, అయ్యయ్యో, తీసుకోవాలి వచ్చి తొందరగా. నో, అరే ఆగింది. నో, ఇద్దరిది ఒక్కొక్కటి. అరే just miss. Come on come on, ఇద్దరిది లాస్ట్ 1. కమాన్. నో, కరెక్ట్గా గురి చేయాలి. Yes, winner 1000 rupees. Congratulations 1000. Oh, congratulations 1000 rupees winner. Better luck next time.